హలో ఆల్, నేను మీ బెంగళూరులో చిత్తూరుని. మీరు ఎప్పుడన్నా హలీం అయితే ట్రై చేస్తారా? ఫేమస్ హలీం ఎప్పుడన్నా తిన్నారా? చికెన్ హలీం, మటన్ హలీం నేనైతే తిన్నాను. ఇది నా లైఫ్లో సెకండ్ టైం అయితే టేస్ట్ చేస్తున్న హలీం. ఇలా అదైతే ఈ వీడియో అయితే మీరు ఫుల్గా చూడండి, నేనైతే చెప్తాను. హాయ్ అండి, నేను మీ బెంగళూరులో చిత్తూరుని. నేను ప్రజెంట్ అయితే మన చిత్తూరులో అయితే ఉన్నాను. ఇక్కడైతే మన ఫ్రైడే లాగౌట్ అయితే నేను ఇక్కడ వచ్చాను హలీం ట్రై చేయాలని. ఎక్కడో కాదు, మన దర్గా సర్కిల్లో లసీజ్ హోటల్ అందరికీ తెలిసిందే మన చిత్తూరు వాళ్ళకి అందరికీ. ఇక్కడ ఫేమస్, చాలా మంది చాలా చెప్పారు ఇక్కడ చాలా బాగుందని. నేనైతే ట్రై చేయడానికి వచ్చాను. చూడండి, ఇదే మన లసీస్. ఎవరు చూడని వాళ్ళకి, కొత్తగా చూస్తున్న వాళ్ళైతే చూడండి, మీరైతే ఒకసారైనా ట్రై చేయండి. నేనైతే ఎవ్రీ ఇయర్, లాస్ట్ ఇయర్ అయితే నా బెంగళూరులో ఫ్రైజర్ టౌన్లో అయితే ట్రై చేశాను మటన్ హలీము. ఇక్కడైతే మన చిత్తూరులో అయితే వచ్చాను. ఈ ఇయర్ ట్రై చేయాలని ఎంతో ఆశతో మన చిత్తూరులో ఉన్న లసీజ్ హోటల్కి అయితే వచ్చాను. ఇక్కడ haleem, chicken, mutton, mutton samosa, chicken సమోసాలు లోపల అలానే సర్బత్లు అంతా దొరుకుతాయండి. నేనైతే ఇక్కడ వచ్చాను. లోపల మనకి ఇది ఒకటే కాదు, మనకి హోటల్ బిర్యానీ చాలా టైప్స్ అయితే ఉన్నాయి లోపల కూడా. మీరైతే విజిట్ అవ్వండి మన లసీజ్ హోటల్లో. చూడండి అయితే ఇక్కడైతే ఫాస్ట్ మూవింగ్ అయితే ఉందండి. హలీమ్స్ వస్తున్నారు జనాలు. నేనైతే ఫ్రైడే ఈవినింగ్ నిన్నదా వచ్చాను, నిన్న ఫ్రైడే ఈవినింగ్ వచ్చాను. వస్తూ వస్తూ చూడండి ఐటమ్స్, చికెన్ అన్నీ ఎంటీ ఖాళీ అయిపోతున్నాయి. అండ్ తెచ్చి ఇవ్వడం అంతా ఎంటీ అయితే అయిపోతుందండి ఇక్కడ. మీరు కూడా ఒకసారి మన చిత్తూరులో ఉన్నంత వరకు ఏమన్నా తిన్నోళ్ళు, ఇంతవరకు ఫస్ట్ టైం ట్రై చేసిన వాళ్ళు ఒకసారి ట్రై చేయండి. అయితే బాగుంది టేస్ట్ అయితే, నేనైతే ట్రై చేశాను. చూడండి ఇక్కడ ఫుల్ ఖాళీ మాత్రం రెండే రెండు. అది ఇది సెకండ్ బెషన్. ఇదైతే కరెక్ట్గా 4 అన్నాను అడిగాను, 4 to 5 లోపల, సాయంకాలం 4 to 5 లోపల స్టార్ట్ అయిపోతుంది. చూడండి కప్స్, ఇది మినీ కప్స్ ఇవన్నీ ఉంటాయండి. దీంట్లో సైజెస్ అయితే 3 టైప్స్ ఉన్నాయి, స్మాల్, మినీ, లార్జ్ అని ఉంటాయండి. చికెన్ రెండే available, chicken, mutton. Most selling వచ్చి చికెన్ ఎక్కువ సేల్ అవుతుంది. నేనైతే చికెన్ అయితే తీసుకున్నా. అదైతే నేను లార్జ్ అయితే తీసుకున్నా, 200 అంత కప్పులో ఆల్రెడీ వాళ్ళు ప్యాక్ చేసి పెట్టుంటారు. ఫుల్ మోస్ట్ సెల్లింగ్ అయితే అవుతుందండి. వస్తున్న వాళ్ళు తీసుకుని వెళ్తూ ఉన్నారు. చూడండి మన లసీజ్లో ఎంత ఇదిగా ఉందో, మన ఊరైతే ఎంత, అది ఒక ఆనందమే వేరు కదా. నేనైతే ఒక చికెన్ లార్జ్ అయితే తీసుకున్నా, 200 అయింది చూడండి. ఇచ్చాను, అప్పటికప్పుడే ప్యాక్ చేసి మనకైతే ఇచ్చారు. అతను అప్పుడే ఇచ్చాడు చూడండి, ప్యాక్ చేసేసి అప్పుడే ఆల్రెడీ ప్యాక్ చేసి ఉంటుంది. ఇది సెల్లింగ్ అయితే మాత్రం హెవీగా అవుతుందండి. కొంచెంసేపులో అయిపోయింది. సెకండ్ ఏమో చెప్పారు. తీసుకున్నాను నేనైతే, పార్సల్ తీసుకుని ఇంటికైతే వచ్చాను. చూడండి, మీకైతే ప్రజెంట్ ఆఫర్లు అయితే ఎట్లా ఉండదు, లార్జ్, స్మాల్ చూడండి ఆఫర్లు. నేనైతే ట్రై చేశాను, టేస్ట్ అయితే మాత్రం బాగుంది. అక్కడ సేమ్ ఫీలింగ్. నేనైతే ఇది చికెన్ హలీం అండి. నేను లాస్ట్ టైం చూసింది బెంగళూరులో మటన్ అయితే మటన్ హలీం ట్రై చేశాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు కావాలంటే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫర్ బెంగళూరులో చిత్తూరు road channel. Thank you.